భారతీయుల డాలర్ల ఆశలపై అమెరికా మరోసారి నీళ్లు చల్లుతుంది. ఇప్పటికే H one B వీసాలపై అమెరికన్లు ఆగ్రహంగా ఉన్నారు. అమెరికాలో ఉద్యోగాలు అమెరికన్లకే దక్కాలని వారంతా డిమాండ్ చేస్తున్నారు. తాజాగా అక్కడ మరో డిమాండ్ ఊపందుకుంది. విదేశీ విద్యార్థులు ఉద్యోగ నైపుణ్యత కోసం చేపట్టే ఓపీటీ ప్రోగ్రాంను రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఓపీటీ ప్రోగ్రాంలో చేరి తర్వాత ఫుల్ టైం వర్కర్లుగా మారిపోతున్నారని, దీనివల్ల అమెరికన్లకు ఉద్యోగాలు రావడం లేదని స్థానిక విద్యార్థులు ఆందోళనలు చేస్తున్నారు. తక్షణమే ఈ ఓపీటీ ప్రోగ్రాంను రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ ప్రోగ్రాంను రద్దు చేస్తే ఎక్కువ సంఖ్యలో భారతీయులే నష్టపోతారని నిపుణులు చెబుతున్నారు. ఎఫ్ వన్ వీసాలపై వెళ్లిన విద్యార్థులు ఓపీటీ ప్రోగ్రాంను ఎంచుకొని ఆ తర్వాత ఉద్యోగాలు సంపాదిస్తున్నారు. ఇప్పుడు Trump ఓపీటీని రద్దు చేస్తే లక్షలాది మంది భారతీయుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుంది.
అమెరికా అధ్యక్షుడిగా Trump బాధ్యతలు చేపట్టకముందే భారత విద్యార్థులకు ఆందోళన మొదలైంది. ఇప్పటికే H one B వీసాలపై అమెరికాలో రగడ జరుగుతోంది. అమెరికాలో ఉద్యోగాలు అమెరికన్లకే ఇవ్వాలనే డిమాండ్ వినిపిస్తోంది. తాజాగా ఇప్పుడు మరో వివాదం తెరపైకి వచ్చింది. విద్యార్థుల వర్క్ పర్మిట్లను రద్దు చేయాలని అమెరికాలో స్థానిక విద్యార్థులు ఆందోళన బాట పడుతున్నారు. గ్రాడ్యుయేషన్ తర్వాత అంతర్జాతీయ విద్యార్థులు అమెరికాలో పనిచేయడానికి అనుమతించే ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ ఓపీటీ ప్రోగ్రాంను రద్దు చేయాలని అమెరికా టెక్ వర్కర్లు, విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు. ఇది అమెరికాలో అత్యధికంగా ఉండే భారతీయ విద్యార్థులపై తీవ్ర ప్రభావం చూపనుంది. అమెరికాలో చదువుకుంటున్న విదేశీ యువతకు ఉద్యోగం చేసే నిపుణత రావడం కోసం ఓపీటీ ప్రోగ్రాం ఉపయోగపడుతుంది. దీంట్లో భాగంగా ఎఫ్ వన్ వీసాపై యుఎస్లో STEM, science, technology, engineering, mathematics కోర్సులు చదువుకుంటున్న విద్యార్థులకు జాబ్ ట్రైనింగ్ తీసుకునే ఛాన్స్ ఉంటుంది. అందుకోసం వారు యుఎస్ కంపెనీలో ఉద్యోగాలు చేసే అవకాశం ఉంటుంది. అయితే ఓపీటీ కింద కేవలం విద్యార్థులకే జాబ్స్ ఇవ్వాలి. అయితే ఈ విధానాన్ని కొందరు దుర్వినియోగం చేస్తున్నారని, టెంపరరీగా విద్యార్థుల స్కిల్ డెవలప్మెంట్ కోసం ఉపయోగించాల్సిన ప్రోగ్రాంను ఉపయోగించి ఏకంగా ఫుల్ టైం ఉద్యోగాలు ఇచ్చేస్తున్నారని ఆరోపణలొస్తున్నాయి. అంతర్జాతీయ విద్యార్థులు, ముఖ్యంగా ఎఫ్ వన్ వీసాలపై ఉన్నవారు ఓపీటీ ప్రోగ్రాంను ఎంచుకుంటున్నారు. తొలుత తాత్కాలిక నైపుణ్య అభివృద్ధి కోసం ఈ ఓపీటీ ప్రోగ్రాంను రూపొందించారు. ఈ కార్యక్రమం ఎఫ్ వన్ వీసాలపై ఉన్న విదేశీ విద్యార్థులు స్టెమ్ డిగ్రీ కలిగి ఉంటే మూడేళ్ల వరకు అమెరికాలో పనిచేసేందుకు అనుమతి ఇస్తుంది. సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథమెటిక్స్ రంగాల్లోని గ్రాడ్యుయేట్లకు ముప్పై ఆరు నెలల వరకు ఈ పొడిగింపు ఉంటుంది. అయితే ఈ ఓపీటీ ప్రోగ్రాంను దుర్వినియోగం చేస్తున్నారని, ఉద్యోగాల కోసం బ్యాక్డోర్గా ఉపయోగిస్తున్నారని ఆరోపిస్తున్నారు. యుఎస్ టెక్ వర్కర్స్ గ్రూప్ తాజాగా ఎక్స్లో ఇవే ఆరోపణలతో పోస్టు పెట్టింది. వచ్చే Trump ప్రభుత్వం ఈ ప్రోగ్రాంపై ఫోకస్ పెట్టాలని, అసలు దీన్ని తీసేయాలని డిమాండ్ చేసింది. అమెరికాలో అత్యధికంగా అంతర్జాతీయ విద్యార్థులపై భారతీయ విద్యార్థులు వృత్తిపరమైన అవకాశాలు, చివరికి H-1B వీసాల కోసం ఈ కార్యక్రమంపైనే ఎక్కువగా ఆధారపడుతున్నారు. చాలామంది విద్యార్థులు స్టెమ్ ఓటీపీ ఎక్స్టెన్షన్ను ఉపయోగిస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో సుమారు తొంభై ఏడు వేల ఐదు వందల యాభై ఆరు మంది భారతీయ విద్యార్థులు ఓపీటీలో చేరారు. ఓపీటీ ప్రోగ్రాంను రద్దు చేస్తే ఎక్కువగా భారతీయ విద్యార్థులు నష్టపోయే అవకాశం ఉంది. ఓపీటీ ప్రోగ్రాం విదేశీ ఉద్యోగులను పెంచుతోందంటూ దీనిని అమెరికన్లు వ్యతిరేకిస్తున్నారు. ఇది దీర్ఘకాలిక వలసకు ఉపయోగపడుతోందని అమెరికన్లు వాదిస్తున్నారు. ఈ ప్రోగ్రాంతో అమెరికన్ల నుంచి ఉద్యోగాలను దూరం చేయడమేనని యుఎస్ టెక్ వర్కర్స్ గ్రూప్స్ విమర్శిస్తున్నాయి. ఈ కార్యక్రమాన్ని సవాల్ చేస్తూ రెండు వేల ఇరవై మూడులో Washington Alliance of Technology Workers కోర్టుకెళ్లింది. అయితే కేసును సమీక్షించడానికి అమెరికా సుప్రీంకోర్టు నిరాకరించింది. కార్యక్రమానికి ఆమోదం తెలిపే దిగువ కోర్టు తీర్పును సమర్థించింది. జనవరి ఇరవైన Trump ప్రమాణ స్వీకారం చేయనున్న నేపథ్యంలో దీనిపై తీవ్రంగా చర్చ జరుగుతోంది. కొంతమంది ఈ ప్రోగ్రాం ద్వారా ఉద్యోగాలు విదేశీయులకు వెళ్లిపోతున్నాయని వాదిస్తుండగా, మరికొందరు టాలెంట్ ఉన్న విదేశీ యువతను అమెరికాను ఆకర్షించడానికి ఈ ప్రోగ్రాం చాలా ఉపయోగపడుతుందని వాదిస్తున్నారు. ఒకవేళ Trump ఈ ప్రోగ్రాం క్యాన్సిల్ చేస్తే అమెరికా యూనివర్సిటీలకు విదేశీ విద్యార్థులు రావడం తగ్గిపోయే ప్రమాదం కూడా ఉంది. అమెరికాలో బలమైన ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దడంలో విదేశాల నుంచి వచ్చిన విద్యార్థులు, యువత కీలక పాత్ర పోషించారు. ఓపీటీ వంటి ప్రోగ్రాంను తొలగిస్తే అంతర్జాతీయ విద్యార్థులు తగ్గి అది అమెరికా ఆర్థిక వ్యవస్థపై నెగిటివ్ ప్రభావం చూపించే అవకాశం ఉంది. ఇప్పటికే Trump H-1B వీసాలపై కఠిన ఆంక్షలు అమలు చేస్తామని ప్రకటించారు. అధ్యక్షుడిగా ఎన్నికైన Trump మద్దతుదారులు H-1B వీసాలపై మండిపడుతున్నారు. H-1B visa హోల్డర్లు ప్రధానంగా భారతీయులు, అమెరికన్ కార్మికుల స్థానాన్ని భర్తీ చేస్తున్నారని, పాశ్చాత్య నాగరికతకు ముప్పుగా పరిణమిస్తున్నారని వారు వాదిస్తున్నారు. అమెరికాలో ఇంజనీర్లు కొరత నేపథ్యంలో నైపుణ్యం కలిగిన విదేశీ ప్రతిభావంతులను ఆకర్షించాల్సిన అవసరం ఉందని Trump తో పాటు ఎలన్ మస్క్, వివేక్ రామస్వామి వంటి ప్రముఖులు చెబుతున్నారు. ఈ ఓపీటీ కార్యక్రమాలను వారు సమర్థిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఓపీటీ భవిష్యత్ ఏమిటనేది ప్రశ్నార్థకంగా మారింది.